పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండి మండల కేంద్రంలోని కొత్తపేట ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు దుర్గారావు మాట్లాడుతూ, ప్రతి విద్యార్థికి చదువు ఎంత అవసరమో అదేవిధంగా మానసిక, శారీరక ఎదుగుదల అంతే ముఖ్యమని అన్నారు. ప్రతి విద్యార్థికి చదువుతో పాటు తమ స్కూల్లో సాయంత్రం ఒక గంట వ్యాయామంతో కూడిన ఆటలు ఆడిస్తామని అన్నారు. విద్యార్థి దశ నేర్చుకునే దశ అని, విద్యార్థికి ఏ గేమ్స్పై ఆసక్తి ఉందో తెలుసుకుని ఆ గేమ్స్ను ఆడించేలా ఎంకరేజ్ చేస్తున్నట్లు తెలిపారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం కొత్తపేట ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయునిగా ఇక్కడ విద్యార్థులకు చదువుతో పాటుగా వారికి సాయంత్రం పూట వ్యాయామ విద్య కూడా కలిగించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు వారందరికీ ఆటపాటలు కూడా కేటాయించడం జరుగుతుంది. ఈ రోజుల్లో మనం చూసుకున్నట్టయితే మన చదువులు చదువుకునేటప్పుడు ఆటల పాటలకు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవారు. గ్రౌండ్స్ కూడా అలాగే ఉండేవి. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆ గ్రౌండ్స్ తగ్గిపోయినాయి. పిల్లలకి ఆ చదువు కంటే ఆటలకి కేటాయించే సమయం కూడా తగ్గిపోయింది. మరి అలాంటిది కాకుండా ఈ పాఠశాలలో చదువుకి ఎంత ఇంపార్టెంట్, అలాగే ప్రతిరోజు కూడా వీళ్ళకి ఆటపాటలకి అంత ఇంపార్టెంట్ ఇస్తూ వాళ్ళ ఆటపాటలతో కూడిన చదువుని అందిస్తున్నందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.